అదెవరు తీసుకుపోయినట్టు?
ఎవర్రా ఇది? సూపర్ గా ఉంది. ఇప్పుడే ఊరు నుంచి దిగినట్టుంది.
డెడ్ బాడీ భాయ్.
మనీయా?
మనీలాగా ఉన్నాడు.
వీడెందుకురా ఫిగర్ సూట్ కేసులో పడుకున్నాడు? చాలా డేంజరస్ చిలకరా ఇది. ఎగ్ కోసం వీడిని చంపినట్టుంది. ఏ బ్లాక్ 402, త్వరగా వెళ్ళి ఆ చిలక గొంతు కోసి గుడ్డుని తీసుకోరా. అర్థమైందా? చావ్.
మేడం, ఇతని పేరు ఆలీ. ఫిరోజ్ షాప్లో పనిచేస్తుంటాడు. నిన్న ఎవరో వచ్చి ఇతన్ని బెదిరించి ఫిరోజ్ ఇంటి అడ్రస్ తెలుసుకున్నారట.
అవును మేడం, ఇదంతా ఎగ్గు కోసమే.
ఎగ్గా?
మేడం, ఆ ఎగ్గును ఓపెన్ చేస్తే ఏదో మెరుస్తుంది.
ఫ్యాబర్జే ఎగ్.
కానీ మేడం, అది వీళ్ళ షాప్ దగ్గరికి ఎలా వచ్చింది?
పౌల్ట్రీ ట్రక్లో సార్. ఫిరోజ్ సాబ్ ఆ ఎగ్ని ఇంటికి కూడా తీసుకెళ్ళిండు.
అపార్ట్మెంట్ వెనక దొరికిన బైక్ డీటెయిల్స్ మేడం. పేరు మణి. వీడి మీద ఆల్రెడీ రాబరీ కేసులు ఉన్నాయి మేడం. బెయిల్ మీద తిరుగుతున్నాడు.
నిన్ను బెదిరించింది ఇతనేనా?
ఇతనే మేడం. అంతకుముందు గ్యాంగ్తో వచ్చిర్రు. అప్పుడైతే ఫిరోజ్ బాయ్ని గన్తో బెదిరించిర్రు.
ఈ అడ్రస్లో వెళ్ళి వెతకండి.
అలాగే మేడం.
ఉండకపోవచ్చు, but give it a try.
Okay madam.
Also ఆ ఫోన్ నంబర్ ట్రేస్ చేయండి.
అలాగే.
సిటీలో ఉన్న అన్ని స్టేషన్స్కి ఆ ఫోటో ఫార్వర్డ్ చేసి అలర్ట్గా ఉండమని చెప్పండి.
Okay madam.
Okay madam.
So ఇతనికి ఆ కోల్కతా మ్యూజియం రాబరీకి లింక్ ఉండొచ్చు. మ్యూజియంలో మిస్ అయిన ఎగ్గే ఫిరోజ్ షాప్లోకి వచ్చింది. అది తెలుసుకున్న మణి ఎగ్ కోసం ఫిరోజ్ని చంపుండొచ్చు.
కానీ సీసీటీవీ ఫుటేజ్ని తీసుకెళ్లిన మణి బైకు షూస్ని ఎందుకు వదిలెళ్ళాడు?
నాకిదెందుకో రెగ్యులర్ క్రైమ్లా కనిపించట్లేదు జోసెఫ్ సార్. మనం ఇక్కడికేదో ముఖ్యమైనది మిస్ చేస్తున్నాం. అపార్ట్మెంట్ చుట్టూ సెక్యూరిటీ టైట్ చేయండి. ప్రాపర్ ఐడి, పర్మిషన్ లేకుండా కొత్త వాళ్ళెవ్వరినీ లోపలికి అలౌ చేయొద్దు.
ఇదిగో ఇక్కడే ఇక్కడే ఇక్కడే. వాచ్మ్యాన్, వాచ్మ్యాన్,
ఏంది?
చిన్న పని ఉందన్న, 5 నిమిషాలు వచ్చేస్తా.
పోలీసు వాళ్ళు ఎవరు పంపేదని చెప్పారు సార్, లోపల పోనీకే వీల్లేదు.
ఒక్కసారి పంపించవయ్యా.
అరే ఇప్పుడే వచ్చేస్తా అన్నా.
అయితే 5 నిమిషాల్లో వచ్చేస్తాం.
సార్ రేపు రా సార్, ఎందుకు చెప్తున్నా రే, మా పరిశ్రమలు మాకున్నాయి పొద్దుగాలకెళ్ళి.
హలో
ఎగ్ దొరికిందా?
అన్న, ఇన్వెస్టిగేషన్ అని పోలీసులు లోపల ఉన్నారు, వాచ్మెన్ ఏమో గేట్ వేసాడు, ఎవరు లోపలికి వెళ్ళనివ్వట్లేదన్నా.
నోరు రసాలే, వాణ్ణి కొట్టి లోపలికెళ్ళి ఎగ్ తీసుకోరారా.
అన్న రిస్క్ అన్నా, పోలీసులు ఉన్నారు.
రేయ్, దాని పేరు ఫోన్ నంబర్ అయినా కనుక్కోండ్రా ప్లీజ్ రా.
సరే అన్నా, కనుక్కుంటా.
నా కిస్మత్ గాండు.
బస్సు, ఆ ఏ బ్లాక్ లో ఉన్న 402 ఫ్లాట్ అమ్మకానికి వచ్చిందని మేడం చెప్పారు. ఎంతవరకు వచ్చింది అది?
402 అనుపమ మేడం ఇల్లా?
అవును.
వాళ్ళేం ఖాళీ చేయట్లేదే.
అరే అది మేమే కొంటున్నాం, అందుకే అడ్వాన్స్ ఇవ్వడానికి వచ్చాం. దాని విషయమే అనుపమతో మాట్లాడదామంటే నువ్వు వెళ్ళనివ్వట్లేదు.
సార్ ఏమనుకోకండి, మీరు రేపు రండి, నేనే లోపలికి పంపిస్తా.
ఏటి రేపా? నీకు దండం పెడతా, అనుపమ నెంబర్ అని.
అయ్యో సార్ అట్లా అనకండి, ఒక్క నిమిషం ఇప్పుడే ఇస్తా.
చెప్పండి.
ఆ ఫుటేజ్ ఎవరు తీసుకున్నట్టక్క?
ఎవరైతే మనకేంటే, ఏదో ఒకటి చేసి రాత్రికల్లా ఈ శవాన్ని బయట ఎక్కడైనా పడేస్తే ప్రశాంతంగా ఉంటుంది.
నాకెందుకో భయం అవుతుంది అక్క.
హలో.
కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్స్.
దేనికి?
బ్రేకింగ్ న్యూస్, గుల్మోహర్ అపార్ట్మెంట్స్ లో ఒక మనిషిని దారుణంగా హత్య చేసి ఆ శవాన్ని సూట్ కేసులో పెట్టి జాలీగా లాక్కెళ్తున్న దృశ్యాన్ని మనం ఇప్పుడు లైవ్ లో
ఏమైందక్క? ఎవరు అక్క? ఎవరక్కా?
సార్, సార్ అదంతా అనుకోకుండా జరిగిపోయింది సార్. అసలు నేను చంపాలని అనుకోలేదు సార్. అతనే నా మీదకి వచ్చి సార్, నేను జస్ట్ ఇలా అన్నానంతే సార్, ఆ ఫోర్క్ మెడలో దిగిపోయింది సార్. నిజంగానే చంపాలనుకోలేదు సార్, నాకేం తెలియదు సార్.
ఆపవే, నాకు ఏడుపులు నచ్చనే నచ్చవు, అందుకే నేను పెళ్లి కూడా చేసుకోలేదు. టైం వేస్ట్ చేయకుండా నా గుడ్డుని నా దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వు. ఎగ్.
ఎగ్గా?
ఓ యా.
మా ఆయన మీ షాప్ నుంచి ఎగ్ తీసుకొచ్చారా సార్?
కామెడీ చేస్తున్నావా? కామెడీయా? నీ జడ కట్ చేసేస్తా.
అయ్యో సార్, నిజంగా మీరేం అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్.
అర్థం కాలేదా?
సార్
అదంతా ఓకే, మరి మనీని ఎందుకు చంపావు?
సార్ నేను చెప్పాను కదా సార్, అదంతా అనుకోకుండా జరిగిపోయింది సార్.
ఏయ్ చాలు, ఆపు ఆపు నీ డ్రామా. మనీని చంపినా నాకు ప్రాబ్లం లేదు. నాకు కావాల్సింది వాడి దగ్గరున్న ఎగ్గు.
సార్ ఏంటి సార్ అప్పటి నుంచి ఎగ్గెగ్ అంటున్నారు మీరు?
ఎగ్ తెలీదా? వైట్ గా ఉంటుంది, కానీ ఇది కోడి పెట్టిన గుడ్డు కాదు, కోట్లు తెచ్చిపెట్టే ఎగ్. వాడి పాకెట్లో ఉంటుంది, జాగ్రత్తగా చేయి పెట్టి వెతుకు.
జేబులో ఎగ్గుందట.
ఎగ్గా?
ఏ చూడవే, ఉందా సార్? ఇక్కడ ఎగ్గేం లేదు సార్.
సరిగ్గా పాకెట్స్ అన్ని జాగ్రత్తగా వెతుకమ్మా, ఉంటుంది. నువ్వు చంపే ముందు వాడు ఎగ్గుందని నాకు చెప్పాడు, వెతుకో.
సార్ ఇక్కడ పర్సు, బైక్ కేస్ తప్ప.
ఏమైంది?
సార్ తను బ్రతికే ఉన్నాడు సార్.
బ్రతికే ఉన్నాడా? ఆడి టిప్ప మీద కొట్టి ఏగెక్కడుందని అడుగు.
Okay sir.
చాయ్ తాగుతారా?
ఏ నీ బొంద. సార్ సార్ ఎగ్ అంటే సార్ ఫోన్లో అడుగుతున్నారు సార్, ఎక్కడుందో చెప్పండి సార్ ప్లీజ్ సార్.
ఏ వాడు చెప్పేదాకా కొట్టి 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 అడగండి, మనకు కావాల్సింది ఎగ్గు.
ఎగ్ ఎగ్ ఎగ్గట ఎక్కడుంది సార్? సార్ ఎక్కడుంది సార్? ఎగ్
సార్ దయచేసి చెప్పండి సార్ ప్లీజ్ సార్, ఎగ్ ఎక్కడుందో చెప్పండి సార్. అడుకోవే.
అను, ఏం చేస్తున్నారు?
ఏం లేదు, ఈ రాడ్ని ఇక్కడి నుంచి తీయడానికి ట్రై చేస్తున్నాను.
మొన్న నా కాలికి కూడా అడ్డంగా తగిలింది. ఉండు చూస్తా.
మోహన్, మోహన్ వదిలేయండి మోహన్, పర్లేదు.
పర్లేదు ఉండు.
సార్ వద్దు సార్.
అంతే. పొద్దున్నే జాగింగ్ చేస్తే బాడీలో ఇలా ఎనర్జీ ఉంటుంది.
తొందరగా చూడవే. ఏం చేద్దామే? Lip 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 lip. దేవుడా.
మాట్లాడు మాట్లాడు.
Hello sir.
ఏయ్ చెప్పాడా?
సార్ ఇతను మళ్ళీ చచ్చిపోయాడు సార్.
దీనమ్మా. రే చిలక చిలక చిలక, నన్ను చూస్తే జోకర్లా కనిపిస్తున్నానా నీకు? ఆ ఎగ్ వాల్యూ ఎంతో తెలుసా? 200 కోట్లు. 100 రూపాయలకి మర్డర్ చేస్తాను. 200 కోట్లకి ఎన్నిసార్లు చెప్తాను నిన్ను. నా చేతి దాకా వచ్చింది ఆ గుడ్డు, నీ వల్ల మళ్ళీపోయింది. ఆ ఎగ్ నీ దగ్గర ఉందో ఆ ఫిరోజ్ ఫ్లాట్ లో ఉందో నాకు తెలీదు.
ఏదో చెప్తున్నాడే.
ఈ రాత్రిలోపు నువ్వు దాన్ని వెతికి తీసుకోరాలేదో నిన్ను చంపేసి ముక్కలు ముక్కలు చేసి ఆ సూట్ కేసులో పెట్టి Calm calm calm. నువ్వు దేవుణ్ణి నమ్ముతావు కదా?
సార్,
నువ్వు దేవుణ్ణి నమ్ముతావా లేదా? నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతావు కదా? ఈ రాత్రి కల్లా ఎగ్ నా చేతుల్లోకి రావాలి, లేదంటే నేను పెట్టే టార్చర్ నుంచి నిన్ను నీ దేవుడు కూడా కాపాడలేడు. అంత పెద్ద రాక్షసుడు నేను.
ఇతను ఎప్పుడైనా చూసారా?
లేదు.
మీ హస్బెండ్ ఎప్పుడైనా ఏదైనా ఎగ్ గురించి చెప్పారా?
ఎగ్గా? అర్థం కాలేదు.
అది కోల్కతా మ్యూజియంలో మిస్ అయిన యాంటిక్ ఎగ్.
లేదు, కానీ దానికి ఈ మర్డర్కి
అది అనుకోకుండా మీ హస్బెండ్కి దొరికింది. దాని గురించే ఆయన్ని చంపుండొచ్చు.
ఫెరోజ్ నాతో ఆ ఎగ్ గురించి ఎప్పుడూ మాట్లాడలేదు.
సైరాని మీ ఇంట్లో ఉంచినందుకు thanks.
అందులో ఏముంది, సైరా నాకు మంచి ఫ్రెండ్.
కొన్ని రోజుల క్రితం కోల్కతా మ్యూజియంలో దొంగతనానికి గురైన ఫ్యాబర్జేకి ఈ హత్యకి సంబంధం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ హత్యకి కారణమైన వాళ్ళని వదిలేది లేదని పోలీసులు చెబుతున్నారు. నిన్న రాత్రి గుల్మోహర్ అపార్ట్మెంట్ లో ఫిరోజ్ అనే వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు.
అప్పుడే సిటీ మొత్తం తెలిసిపోయిందిగా. ఈ దెబ్బతో మన అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ రేట్స్ పడిపోయినట్టే.
అపార్ట్మెంట్ వాసులంతా ఈ మర్డర్తో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
మనం ఇంకో ఫ్లాట్ కొని రెంట్కి ఇచ్చేద్దామా?
అక్కడంతా భయానక వాతావరణం చోటు చేసుకుంది.
ఏమంటావు?
ఈ మర్డర్
హలో,
రేయ్, మన ఎగ్ గురించి పోలీసులకి తెలిసిపోయిందిరా. ఇప్పటి నుంచి ఎవరైనా ఆ అపార్ట్మెంట్ నుండి బయటికి వచ్చాడంటే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, సమజైందా?
అలాగేనా.
ఆ అపార్ట్మెంట్ దగ్గరలో సూపర్గా ఉండే సూట్ రూమ్ బుక్ చేయి. రూమ్లోంచి చూస్తే అపార్ట్మెంట్ క్లియర్గా కనిపించాలి, అర్థమైందా?
ప్రజలెవరూ భయభ్రాంతులకు గురి కావద్దని కూడా చెబుతున్నారు.
టెన్షన్తో చచ్చిపోతున్నా అక్క. సార్ని కొంచెం మా ఛానల్ మార్చమని చెప్పొచ్చు కదా.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ ఎగ్ని ఎలాగోలా వాడికి వెతికిచ్చేస్తే దీని నుంచి బయటపడిపోవచ్చు.
ఎక్కడని వెతుకుతాం?
నిన్న నైట్ ఆ ఎగ్ తన దగ్గర ఉందని చెప్పడం నేను విన్నాను. ఆ తర్వాత పొడిచాక అటు ఇటు దొరలాడు. అప్పుడు అక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుంది.
అక్కడ
ఎందుకు అరుస్తున్నావు?
అంటే అక్కడ పోలీసులు ఉన్నారు కదక్క.
నువ్వు ముందు బయటికి వెళ్ళవే ఇక్కడి నుంచి.
నమస్కారం అన్న.
ఎవరైనా బయటికి వచ్చారా?
లేదన్నా,
హోటల్ రూమ్ ఎక్కడ బుక్ చేశావు?
ఆ ఎదురుగా బుక్ చేశారు.
దా.